పిల్లరా, మరి వెనకాల ఉన్నటువంటి వారు దయచేసి ముందుకు ఖాళీ ఉన్న స్థలాల్లోనికి రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. తమ్ముడు రండి, తమ్ముడు ఇక ముందుకు రండి. దయచేసి ఇటు ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వచ్చేయండి. దయచేసి వెనకాల ఎవరు కనపడట్లేదు బాబు అన్న, ముందున్న వాళ్ళు ముందుకు వచ్చేయండి, వాళ్ళు వచ్చేస్తారు. మీరు దయచేసి ఏమనుకోవద్దు ప్లీజ్. పిల్లరా అందరూ కూడా దయచేసి ముందుకు రండి. మరి ఈ పరిచర్య తరపున మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరి అనేక స్థలాల్లో మరి మీటింగ్లు ఏర్పాటు చేసి వారానికి ఒకరోజు ఆదివారం అనేక స్థలాల్లో ఏర్పాటు చేసి ఆఖరిగా మరి ఈ అవకాశాన్ని మరి దేవుడు మాకు ఇచ్చాడు. మరి ప్రియులు మరి రవికుమార్ అయ్య గారు ఎంతో ఆప్తులు. మేము వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఆదరించారు. ప్రభాకర్ రావు అన్న గారు నేను వెళ్ళినప్పుడు మరి జ్యోతి అన్న ద్వారా వారి దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళు ప్రేమించి ఈ ప్రాంతాన్ని ప్రేమించి మరి ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవటానికి వారు మరి ముందుకొచ్చి మరి అనేక ఆత్మల్ని బలపరచాలని, అనేక కుటుంబాలను బాగు చేయాలని, అనేకులు ఆత్మీయంగా ఎదగాలని వారి యొక్క ఆశతో మరి ఇక్కడికి వచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా కొంత వాతావరణం అనుకూలంగా లేనప్పటికీ కూడా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఈ రోజున నేను ఇక్కడ ఉండవలసిన పని కాదు. ఎందుకనంటే మా సొంత మేనమామ కొడుకు చనిపోయాడు. మేము ఎప్పుడూ కూడా మా మేనమామ కొడుకుల్ని మేము చూడలేదు, కానీ ఈరోజు చనిపోతే కార్యక్రమానికి కూడా వెళ్ళలేకపోయాం. ఈరోజు హైదరాబాదు ముందడుగులో మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిది వివాహం, అక్కడ కూడా వెళ్ళలేదు. ఉదయం నుంచి ఇక్కడే పడిగాపులు కాసుకుంటా దేవాన్ని పని జరిగించిన ఆయన అని ప్రభాకరం అన్న నేను కలిసి ఎంతో మదన పడిపోయాం, ప్రార్థన చేశాం. చేసిన రీతిగా దేవుడు ఈ కార్యాన్ని జరిగించాడని నేను నమ్ముతా ఉన్నాను. మా మేనమామ గారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. మా మేనమామ గారు చనిపోయారు. మా మేనత్త కూడా చనిపోయింది. వాళ్ళు మా మధ్యలో లేరు. వారి ఆఖరి చూపు కూడా లేదు నాకు. ఏది ఏమైనా దేవుని పని చేయటమే మాకు ఆశీర్వాదం పిల్లరా. మేమేం ఆశించి ఏం చేయట్లేదు. కొన్ని సంవత్సరాల క్రితం రెండు వేల తొమ్మిదిలో దేవుడు ప్రభువు నాతో మాట్లాడాడు. నేను దరిద్రుడిగా ఉన్నప్పుడు, నా బ్రతుకు ఎలాంటిదో తెలియని స్థితిలో నేను ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. మరి రవణ గారి స్థలంలోకి రావటము మన ప్రాంతానికి ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు, ఏదైనా ఆయన గొప్ప కార్యాలు చేయగలడు. ఈ సమయంలో మరి దైవజనులు మరి వర్తమానాన్ని అందిస్తారు. వారికి సమయాన్ని నేను అప్పగిస్తూ ఉన్నాను. చప్పట్లు.